Welcome to our channel. నేను ఆదిత్య. ప్రకృతి వైపరీత్యంలో భాగంగా విజయవాడ పరిస్థితి ఏంటో మనం చూస్తూనే ఉన్నాం. మరి విజయవాడని తిరిగి సాధారణ పరిస్థితులకు తీసుకురావడం కోసం ఏపీ సీఎం చంద్రబాబు శాయశక్తులా కృషి చేస్తున్నారు. అదంతా మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే prakasham barrage pillar damage అంశం ఏదైతే ఉందో మొన్నటి వరకు కూడా చాలా మంది ఇది ప్రకృతి వైపరీత్యంలో భాగంగా జరిగినటువంటి అంశంగా తీసుకున్నారు. కానీ దానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలను చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తే ఇది ప్రకృతి వైపరీత్యంలో భాగంగా జరిగిన అంశం అయితే కాదు, ఇది ఖచ్చితంగా మానవుడు చేసిన పని అంటూ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కొన్ని వార్తలు అయితే చాలా బలంగా వినిపిస్తున్నాయి. మరి దానికి సంబంధించినటువంటి అంశాలని కాస్త క్షుణ్ణంగా పరిశీలిస్తే ఈ డ్యామేజ్ వెనకాలన్నటువంటి ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎవరో కాస్త క్షుణ్ణంగా చూద్దాం. సో ముందుగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే prakasham barrage పై జగన్ గలీజ్ కుట్ర అంటూ ఒక వార్త అయితే మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇక దానికి సంబంధించినటువంటి ఐడియాలు, దానికి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ ఏదైతే ఉందో మనం కాస్త క్షుణ్ణంగా చూసినట్టయితే ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానికే స్కెచ్. సో కూటమి ప్రభుత్వం ఏర్పడి ప్రజల్లో మంచి ఆదరణ పొందుతున్నటువంటి టైంలో ఎలాగైనా సరే రాష్ట్రంలో అరాచక పాలన సృష్టించడం కోసం వేసినటువంటి స్కెచ్లో భాగంగా ఈ అంశం కూడా ఒకటి ఉందంటూ చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక వరద నీటిలో బోట్లు వదిలి prakasham barrage కూల్చివేసే కుట్ర. సో ప్రకృతి వైపరీత్యంలో వరద ఏ విధంగా అయితే వస్తుందో అది దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని అదే టైంలో కరెక్ట్ టైం చూసి బోట్లు వదిలి prakasham barrage ని కూల్చడానికి వేసినటువంటి కుట్రగా ఇక్కడ తెలుస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే 50 టన్నుల బరువున్న 3 బోట్లు కలిపి ఒకేసారి బ్యారేజ్ మీదకు వదిలారు. సో దాదాపుగా ఒక్కొక్క బోటు టన్ను 50 టన్నుల బరువు ఉంటుంది. అలాంటిది 3 బోట్లు కలిపి కట్టి ఒకేసారి prakasham barrage మీదకి వదలడం జరిగింది. దీని వెనకటువంటి డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఒకసారి చూసుకున్నట్టయితే, అంటే ఇక్కడ కుట్ర ప్లాన్ చేసింది జగన్, సజ్జల, తలశిల రఘురాం, నందిగం సురేష్ అంటూ ప్రధానంగా నలుగురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. మరి వీరి డైరెక్షన్ ఏ విధంగా జరిగింది, మరి prakasham barrage ఆ పిల్లర్ విరగడానికి ఏ విధంగా ఈ డైరెక్షన్ అనేది ముందుకెళ్ళిందో మరొక స్లైడ్ చూసుకున్నట్టయితే prakasham barrage పై కుట్ర జగన్ కి తెలిసే జరిగింది. సో prakasham barrage కి సంబంధించిన అంశం ఏదైతే ఉందో, మనం ఏదైతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో నలుగురు పేర్లు మాట్లాడుకున్నామో సో ఆ నలుగురులో జగన్ కి తెలిసే జరిగిందంటూ ఒక వార్త అయితే బలంగా వినిపిస్తుంది. ఇక సెప్టెంబర్ 2న prakasham barrage కి డ్యామేజ్ అయిందని అందరికంటే ముందు వేసింది YCP official social media. So September 2న ఏదైతే prakasham barrage కి సంబంధించినటువంటి పిల్లర్ విరిగిపోయిందో అది అందరికంటే ముందుగా వైసీపీకి సంబంధించినటువంటి అఫీషియల్ సోషల్ మీడియానే మెన్షన్ చేయడం జరిగింది. సో ఉదయమే న్యూస్ ఛానల్స్ కంటే ముందు prakasham barrage 3 గేట్లు విరిగిపోయాయని అంటూ ట్వీట్ చేయడం జరిగింది. సో ఉదయమే 3 గేట్లు విరిగిపోయి అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. అది కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అఫీషియల్ సోషల్ మీడియా. సో మనం ఈ విజువల్స్ కాస్త చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ అకౌంట్ ఇది. సో దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. prakasham barrage వద్ద 70 గేట్లలో మొదటి 3 గేట్లు విరిగిపోయిన దృశ్యాలు అంటూ సోషల్ మీడియా వేదికగా వాళ్ళే మొదట అనౌన్స్ చేయడం జరిగింది. అంటే అన్ని ఛానల్స్ కంటే ముందుగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అఫీషియల్ సోషల్ మీడియా వాళ్ళకి మాత్రమే తెలిసింది. ఇక్కడ చూసుకుంటే అసలు అక్కడ గేట్లు విరగకపోయినా ఎందుకు అలా చేశారు అంటే మనం ఇక్కడ ఆలోచించాల్సిన అంశం ఏదైనా ఉంది అని అంటే, బేసిక్గా ఏదైతే 50 టన్నులు ఉన్నటువంటి 3 పడవలు, అంటే ఒక్కొక్కటి 50 టన్నులు 3 బోట్లను ఒకేసారి వదిలారు కాబట్టి 100% prakasham barrage సంబంధించినటువంటి ఒక పిల్లర్ అయితే ఖచ్చితంగా విరిగిపోయే అంశం పక్కా జరుగుతుంది అని పక్కా ఆలోచనతో చేసిన పని కాబట్టి అది విరిగినా విరగకపోయినా ఆటోమేటిక్గా విరిగింది అని చెప్పేసి ఇలా వేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ స్లైడ్ చూసుకుంటే prakasham barrage పై కుట్రలో పాత్రదారులు వీరే. ఇక కుట్ర ప్లాన్ చేసింది సైకో జగన్ అంటూ మరికొంతమంది నెటిజన్లు అయితే సోషల్ మీడియా వేదికగా ఈ అంశాన్ని షేర్ చేస్తూ ఉన్నారు. ఇక అందులో కొన్ని అంశాలు చూసుకుంటే కుట్రలో ప్లాన్ అమలు చేసింది YCP MLC Talasila Raghuram. So direction డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి తలశిల రఘురాం వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్. సో ఏదైతే ఈ బోట్ల అంశం ఏదైతే ఉందో దీన్ని ఇంప్లిమెంట్ చేసింది మాత్రానికి తలశిల రఘురాం అలాగే వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ అంటూ సోషల్ మీడియా వేదికగా వార్తలు అయితే చాలా బలంగా వినిపిస్తున్నాయి. అండ్ కుట్ర ఫైనల్ గా అమలు చేసింది వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాం మేనల్లుడు కోమటి రామ్మోహన్, ఇక వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ అనుచరుడు వక్కలగడ్డ ఉషాద్రి. సో డైరెక్ట్ గా వీళ్ళు రాకుండా వాళ్ళకి సంబంధించినటువంటి అనుచరులు, అందులో చూసుకుంటే తలశిల రఘురాం మేనల్లుడు అనేటువంటి కోమటి రామ్మోహన్ ఒకళ్ళైతే మాజీ ఎంపీ నందిగం సురేష్ అనుచరుడు వక్కలగడ్డ ఉషాద్రి. సో వీళ్ళిద్దరు కలిసి ఆ బోట్ల వ్యవహారాన్ని చాలా పక్కాగా ప్లాన్ గా ఆ వరదతో పాటు వదలడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కుట్రలో వాడిన బోట్లు. సో ఏవైతే మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, 3 బోట్లు వాడడం జరిగింది. సో దాదాపుగా ఒక్కొక్కటి 50 టన్నులు ఉన్నాయి. దానికి సంబంధించిన అంశం చూసుకుంటే KVM AP4 M SBM 002 అంటే ఆ బోట్లకి, అంటే మనకి వాహనాలకి ఏ విధంగా అయితే నెంబర్స్ ఉంటాయో అలాగే బోట్లకు కూడా నెంబర్స్ ఉంటాయంటూ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇది. అండ్ నెక్స్ట్ అంశం చూసుకున్నట్టయితే prakasham barrage కుట్రలో జవాబులోని ఎన్నో ప్రశ్నలు. సో ఇప్పుడు చాలా మంది కూడా మొట్టమొదటిగా అందరి దృష్టి కూడా అసలు prakasham barrage వైపే లేదు, అందరి దృష్టి కూడా బుడమేరు కృష్ణానది కలిసి విజయవాడను ముంచేసాయి. సో ప్రజలు దాదాపుగా నీట మునిగారు. సో ఇప్పుడు వాళ్ళని సేవ్ చేసే పనిలోనే అటు అధికార యంత్రాంగం కానీ సెంట్రల్ నుంచి వచ్చినటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ప్రతి ఒక్కరు కూడా విజయవాడ వైపు ఉంటే మాత్రానికి కేవలం వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా మాత్రానికి దృష్టి అంతా prakasham barrage సంబంధించిన అంశాలని తెరలోకి తీసుకొచ్చాయి. మరి వారు తీసుకొచ్చినటువంటి అంశంలోనే జవాబులోని ఎన్నో ప్రశ్నలు ఈరోజు మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక్కో బోటు 50 లక్షల పైనే ఖరీదు. సో ఇప్పుడు ఈ 3 బోట్లకు సంబంధించిన అంశం చూసుకుంటే ఒక్కొక్క బోటు దాదాపుగా 50 లక్షల ఖరీదు ఉండొచ్చు అని తెలుస్తుంది. ఇక 2 కోట్ల విలువైన బోట్లు కొట్టుకొని వచ్చిన టీవీలో వార్తలు వస్తున్నా ఆ బోట్లు తమవే అని ఎవరు ఎందుకు వచ్చి చెప్పలేదు. సో జనరల్గా మనం ఆలోచించుకుంటే 10,000 పెట్టి కొన్నటువంటి మొబైల్ ఫోన్ పోతేనే దానికి సంబంధించినటువంటి IME number అని what is ఏదో ఒక అంశం తీసుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడమో లేకపోతే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర చెప్పడమో చేస్తూ ఉంటాం. కానీ 50 లక్షల ఖరీదైనటువంటి బోట్లు వరదలో కొట్టుకొని వచ్చి ప్రకాశం బ్యారేజ్ని గుద్దుకొని అక్కడ ఆగిపోతే ఏ ఒక్కరు కూడా ఈ బోట్లు మావే అంటూ ఎవరు ముందుకు రాలేదు. ఎందుకంటే దాదాపుగా అన్ని టీవీ ఛానల్లో టెలికాస్ట్ అయ్యాయి. కానీ బోటు ఓనర్ మాత్రం ముందుకు వచ్చి సో మేము అక్కడ లంగరేసాము, లేకపోతే మోకులతో కట్టాము, లాకులేసాము అని చెప్పి అవి ప్రకృతి వైపరీత్యంలో భాగంగా తెగి వచ్చాయి అని ఒక్కరు కూడా ముందుకు రాలేదు. కాబట్టి ఇక్కడే అందరూ ఆలోచించాల్సినటువంటి అంశం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ప్రకాశం బ్యారేజ్ జగన్ కుట్ర చేసే డీలా. సో ప్రకాశం అంటే మనం చూసుకుంటే కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, ఏపీ మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీ వేదికగా వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలన జరుగుతుంది కాబట్టి ఇమీడియట్గా రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పడం మనం చూసాం సోషల్ మీడియా వేదికగా. సో మరి దాన్ని దృష్టిలో ఉంచుకున్నా లేకపోతే రీజన్స్ ఏవైనా అవ్వచ్చు, కానీ మొత్తానికైతే ప్రకృతి వైపరీత్యాన్ని వారికి నచ్చినట్టుగా వారు అమలు చేసే వ్యూహంగా అయితే చాలా మంది ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. అండ్ దీనికి సంబంధించిన కొంచెం డెప్త్గా చూస్తే ఆగస్టు 31 ఆ డేట్కి సంబంధించిన అంశం చూసుకుంటే ఉద్దండరాయనిపాలెం వైపు గట్టున ఉండే 3 బోట్లు గొల్లపూడి వైపు తరలింపు. సో దాదాపుగా ఆగస్టు 31వ తారీఖున ఉద్దండరాయనిపాలెం వైపు ఉన్నటువంటి ఆ బోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఆల్ ఆఫ్ సడన్ గా గొల్లపూడి వైపు తరలించారు. ఇక సెప్టెంబర్ 1న అర్ధరాత్రి 3 బోట్లు కలిపి కట్టి ఒకేసారి కృష్ణా వరద ప్రవాహంలో విడుదల చేయడం జరిగింది. సో సెప్టెంబర్ 1న చూసుకున్నట్టయితే అప్పటికే కృష్ణమ్మ దాదాపుగా పరవళ్లు తొక్కుతూ చాలా ఫోర్స్గా వస్తుంది. అలాంటి టైంలో ఒక బోట్ని ఇంకొక బోట్ని ఇంకో బోట్ని 3 బోట్ని కలిపి కట్టి అది కూడా ఒక ప్లాస్టిక్ తాడుతో కట్టినట్టయితే ఆ కత్తిరించినటువంటి అంశం ఏదైతుందో అది చాలా స్పష్టంగా తెలుస్తుంది. 3 బోట్లు ఒకదానికొకటి లింక్ చేసి ఈ వరద ప్రవాహం ఏదైతే వస్తుందో దానికి అనుగుణంగా ఈ 3 బోట్ని వదలడం జరిగింది. ఇక సెప్టెంబర్ 2 చూసుకుంటే ఉదయమే న్యూస్ ఛానల్స్ కంటే ముందే ట్వీట్ చేసినటువంటి వైసీపీ అధికార social media, so prakasham barrage 3 గేట్లు విరిగిపోయాయంటూ ట్వీట్ చేయడం జరిగింది. సో మనం ఇందాక మాట్లాడుకున్నాం, జనమంతా కూడా యావత్ ప్రపంచం అవ్వచ్చు లేకపోతే రెండు తెలుగు రాష్ట్రాలు అవ్వచ్చు, అందరూ కూడా విజయవాడ వైపు చూస్తూ ఉంటే ఒక్క వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా మాత్రం ప్రకాశం బ్యారేజ్ వైపు చూసింది. మరి ఎవరికి కనిపించిన అంశం వారికి ఎలా కనిపించింది, అందరికంటే ముందు వారెలా ట్వీట్ చేశారంటూ ఇప్పుడు ప్రతి ఒక్క ప్రశ్నకి కూడా జవాబు ఆలోచించే దిశగా అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. మరి వాస్తవానికి ఈరోజు ప్రకాశం బ్యారేజ్ పిల్లర్ విరిగిపోవడానికి స్లూయిజ్ చైన్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన అంశం కానీ ఇలా ప్రతి అంశం కూడా మానవ తప్పిదంలో జరిగిందే తప్పితే ప్రకృతి వైపరీత్యంలో భాగంగా జరిగింది కాదు అని చెప్పడానికి the best example ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఈ అంశాలన్నీ ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా ఇది మానవ తప్పిదం అంటూ తెలుస్తుంది. ఇక ముఖ్యంగా చాలా మంది మాట్లాడొచ్చు, ఇది రాజకీయ కక్ష సాధింపు అయి ఉండొచ్చు, సో ప్రకృతి వైపరీత్యాన్ని వైఎస్ఆర్సీపీకి అంటగట్టాలని చూస్తున్నారు అని చెప్పి చాలా మంది నేతలు మాట్లాడుతూ ఉంటారు. మరి వారందరూ కూడా ఇప్పుడు ఆలోచించాల్సిన అంశం ఏదైనా ఉంది అని అంటే, ఇటు పాయింట్ టు పాయింట్ మనం ఆలోచిస్తే, ఈ బోట్ల అంశం ఏదైతే పాయింట్ టు పాయింట్ ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేతలు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, జగన్ అవ్వచ్చు, సజ్జలు అవ్వచ్చు, what ever it, 100% ఇది మానవ తప్పిదంలో జరిగిన అంశం తప్పితే ప్రకృతి వైపరీత్యం కాదు అంటూ ఇప్పుడు చాలా మంది నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా తమ అభిప్రాయాన్ని పంచుకుంటూ ఉన్నారు. సో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.